అన్న నమస్కారాలు అందరికీ. మీరు పొద్దు పొద్దున ఇళ్ళకి పోయితే అందరూ లేపేస్తే. నమస్కారం.
అక్క అక్క
ఇల్లు అయింది, ఇల్లు అయిందా?
చెప్పండి.
అమ్మ వెనకాల
బలం మనోరథ బలం పుత్ర పౌత్రం యస్మాతస్మాశివం మే ప్రయచ్చ మే ప్రతిష్టతి.
పట్టుకో, ఇల్లు అడుకో, మీరు అడుకోరమ్మా.
బలం మనోరథ బలం పుత్ర పౌత్రం యస్మాతస్మాశివం మే ప్రయచ్చ మే ప్రతిష్టతి.
ఏమన్నా నమస్కారం దామ్మా.
నూతన గృహ యోగ్యతా ఫలసిద్ధ్యర్థం స్వామి దేవతా కరుణాకటాక్ష ప్రసాదం ధాన్యం పశుం పుత్రలాభం శత సంవత్సరం భగవాన్ సర్వార్థకం సర్వపరిచిత అధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తవేశ్వర్గ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, హరిద్రాది కుంకుమాది నానావిధ సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
అమ్మాయి
శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితి దీర్ఘ.
స్పేస్ లేదు ఇక్కడ. కొద్దిగా నుంచి కొద్దిగా కొంచెం.
ఇది పెట్టండి.
అమ్మా తల్లి, నూతన గృహప్రవేశం సందర్భంగా
సంతోషం.
indiramma ఇల్లు ఇప్పుడు మొదటి ఇల్లు మీది ఇక్కడ ఈ జిల్లాలో.
అవును, వెళ్తున్నాం వెళ్ళి.
ఇప్పుడు indiramma ఇల్లు తెచ్చింది. ఎన్నేళ్ళు అవుతుందమ్మా మీరు ఇల్లు కోసం చూసి?
5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు చూస్తారా? ఇప్పుడు బిల్లు మీకు ఇప్పటికీ
చెక్ చేయించుకోలేదు, పడ్డదని మేడం అన్నారు కానీ అన్నారు.
పడ్డదా?
నిన్ననే మొన్న రిలీజ్ అయింది సార్. మొన్న మండే నైట్ రిలీజ్ అయింది. అది మొన్నటి వరకు కొంచెం ప్రాబ్లం ఉండి ఆగిపోయింది. మొన్న మండే నైట్ రిలీజ్ అయిందని చెప్పి ఎండి గారు పంపించారు.
అంటే బేస్మెంట్ అయిపోయింది, స్లాబ్ కూడా ఓకే రైట్.
బేస్మెంట్ అయిపోయింది, వాల్స్ అయిపోయింది, స్లాబ్ కోసం ఆగింది.
నేను
పర్లేదు కదా, షాపులు వాళ్ళే.
ఇప్పుడు స్లాబ్ కూడా కొంచెం ఇష్యూ ఉండి ఆగింది సార్. అది ఇదేంటి యూనియన్ బ్యాంక్ ఇష్యూ ఉండే సార్ అప్పట్లో.
సరే, ఇప్పుడు కాదు, యూనిట్ బ్యాంక్ క్లియర్ అయిన తర్వాత వచ్చింది కాదు, మొన్న వచ్చింది.
ఇప్పుడు మొన్న వచ్చింది ఆర్ఆర్డీసీ పేమెంట్స్ వల్ల
ఓకే, సంతోషం తల్లి, నీకు 5 లక్షల సాయం.
అదే దేవుడు మీ అందరి వలంగా, దేవుని వలంగా, మీ అందరి వలంగా ఇల్లు అయింది.
ఇప్పుడు ఈ లాస్ట్ బిల్ కూడా కొట్టేస్తాం సార్. ఇప్పుడు.
ఇక
సంతోషం.
చెయ్యి.
<laughs>